ఏందిరయ్యా కారు డిక్కీలో వాటర్ క్యాన్లు గ్యాస్ పొయ్యిలు దించుతాన్రు, ఏంది కథ అనుకుంటాన్రా? ఫ్రెండ్స్ అందరం కలిసి అలా బయటికి వెళ్ళి ఏదైనా వండుకొని తిని చాలా రోజులైందని మళ్ళీ ఈరోజు అందరం కలిసి ప్లాన్ వేసినాం. అందుకనే పొద్దున్నే లేచి ఫ్రెండ్స్ అందరికీ ఫోన్లు చేసి మా ఊరు నుండి కడపకు పోయి రెండు naatukodi పెట్టలను అయితే తీసుకున్నాం. మా కడపలో naatukodi పెట్ట మాంసం కేజీ 360 రూపాయలు పడింది. మీ సైడ్ ఎంత ఉందో కామెంట్ చేయండి. ఇంకా మనం పోయే దారిలో కారు ఆపి మనకు అవసరమైన కూరగాయలు, మసాలాలు, ఉప్పు, నూనె అన్నీ తీసుకొని kadapa నుండి 50 కిలోమీటర్ల దూరం పోయి ఊరి బయట ఎవరూ లేని పొలాలలోకి వచ్చినాం. చూడండి, చుట్టూ ఒక ఇల్లు కూడా లేదు, అన్ని పొలాలు ఉన్నాయి, చాలా ప్రశాంతంగా ఉంది ఈడైతే. ఇంకా లేట్ చేయకుండా కారులో ఉన్న సామాన్లన్నీ దింపి naatukodi ముక్కలను వాటర్లో వేసి బాగా కడిగినాం. ఇంకో పక్క వీళ్ళిద్దరు మాటలు పెట్టుకొని ఎర్రగడ్డ, టమోటా, మిర్చి అన్నీ స్లోగా కోసి మాకు ఇచ్చినారు. ఇప్పుడు మనం తెచ్చుకున్న గ్యాస్ పొయ్యి మీద కుక్కర్ పెట్టి అందులో నూనె వేసి వేడైతేనే కోసుకున్న ఎర్రగడ్డలు వేసుకొని బాగా ఎగనీయాలా. ఎర్రగడ్డలు ఈ మాదిరి ఎర్రంగా ఏగినాక అల్లం తెల్లగడ్డల పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలా. వాసన పోతానే టమాటో ముక్కలు వేసుకొని అవి కూడా మెత్తంగా అయిందాక కలుపుకొని ఇప్పుడు కొంచెం కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, ఉప్పు వేసుకొని కొద్దిసేపు వేగనిచ్చి కూరకు సరిపడా మసాలా రెడీ అయినాక ఇప్పుడు ముందే కడిగి పెట్టుకున్న chicken ముక్కలు దాంట్లో వేసి బాగా కలుపుకొని రెండు నీళ్లు వేసి కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి మూత పెట్టుకొని దగ్గర దగ్గర 12 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలా. naatukodi ముక్కలు కాబట్టి 12 విజిల్స్ వచ్చే కానీ ఆ మాత్రం ఉడకదు. విజిల్స్ అయిపోయినాక మూత తీసి కొంచెం chicken మసాలా వేసి అదే మంట మీద కొద్దిసేపు ఉడికినిచ్చుకుంటే naatukodi పెట్టతో చేసిన కూర అయితే రెడీ అయింది. మీరే చూడండి కలర్ ఎట్టొచ్చిందో. మసాలా వాసన అయితే జమ్మని వచ్చింది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. అందరం కలిసి ఒక్క ముక్క కూడా మిగలకుండా తినేసినాం. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఇలా ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు వండుకొని తిని ఉంటే ఈ వీడియోకి ఇప్పుడే ఒక లైక్ కొట్టండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.